సూర్యాపేట జిల్లా గరిడేపల్లి మండలం somlathanda seethlathanda గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి. నా పేరు lakpathini. నేను నామినేషన్ వేసిన కాడి నుంచి నాకందరూ తోడుండి మా కార్యకర్తలు ఓటర్ మార్స్ అంతా ఎంతో కృషిగా గెలిపించడం జరిగింది.
ఎన్ని ఓట్లతో గెలిచినావు?
నేను మెజార్టీ ముప్పై నాలుగు ఓట్లు.
ఓకే, మీ గ్రామ పంచాయతీలో మేజర్ సమస్యలు ఏమున్నాయి?
చాలా ప్రాబ్లం ఉన్నాయి ఉన్నాయి
ఆ, అంటే ఏ సమస్యలు ఉన్నాయి? మీరు అట్లా ఎట్లా క్లియర్ చేస్తారు?
డ్రై డ్రైనేజీలు, రోడ్లు, లైబ్రరీలు, వాటర్ సమస్య కూడా చాలా ఉన్నది. విద్యుత్ సమస్యలు. విషయం ఏంటంటే మా పల్లెటూరులో చాలా మందికి పూరి గుడిసెలు ఉన్నాయి. దయచేసి వాళ్ళందరికీ ఇల్లు ఇవ్వాలని మనం కోరుకుంటున్నాను. ఇప్పిస్తాం ఇప్పిస్తాం.
ఇప్పుడు మీకు సపోర్ట్ చేసిన నాయకులు ఎవరు? మీకు సపోర్ట్ చేసిన నాయకుల పేర్లు?
మా నాకు సంబంధించిన మూడు తండల నుంచి మా పార్టీ కార్యకర్తలు అందరూ నన్ను సపోర్ట్ చేసారు.
అందరు కార్యకర్తల మీద ప్రజల
అందరూ అందరూ నా గెలుపు నా కార్యకర్తల గెలుపే, మా ప్రజల గెలుపు, నా కార్యకర్తల గెలుపు.
ఓకే, మీరు ఎవరికన్నా thanks చెప్పాలనుకుంటున్నారా?
మా పార్టీ కార్యకర్తలు అందరికీ thanks చెప్పాలని చెప్పి.
తర్వాత ఏం చేయాలనుకుంటారు చెప్పు. తర్వాత ఏం పనులు చేయాలనుకుంటారు చెప్పు. మీకు డ్రైనేజ్ ఉన్నాయి కదా, మీరు ఏం చేయాలనుకుంటారు?
నువ్వు sarpanch గెలుపొందినావుగా, ఇప్పుడు నువ్వు ఎట్లాంటి కార్యక్రమాలు చేస్తావు మీ గ్రామ పంచాయతీకి?
uttam kumarreddy గారు
ఫస్ట్ seethla thanda హనుమంతుల గూడెం నుంచి seethla thanda రోడ్ వేయాలి, ఫస్ట్ పని వర్క్ అది.
నెక్స్ట్
నెక్స్ట్ డ్రైనేజీలు,
వాటర్ ప్రాబ్లం ఏమైనా ఉందా? వాటర్ ప్రాబ్లం
వాటర్ ప్రాబ్లం కూడా చాలా ఉంది. వాటర్ ప్రాబ్లం ఉంది,
డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ కూడా చాలా ఉన్నాయి.
డ్రైనేజ్ ప్రాబ్లం, వాటర్ ప్రాబ్లం అన్ని చాలా ఉన్నాయి.
ఇల్లు నిర్మాణాలు,
ఇల్లు ఇల్లు నిర్మాణాలు, పూరి గుడిసెలు చాలా ఉన్నాయి, వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి. విద్యుత్ సమస్య కూడా ఉన్నది. వాటిని అన్నింటినీ.
మరియు somlathanda రోడ్డు అది కూడా.
అందరికీ నమస్కారం. మాది సూర్యాపేట జిల్లా గరిడేపల్లి మండలం seethla thanda గ్రామ పంచాయతీలో somlathanda గ్రామం గుగులోతు lakpathi అనే వ్యక్తి మన ఈ రోజు seethla thanda గ్రామ పంచాయతీలో మన ఎన్నికల సందర్భంగా ముప్పై ఏడు మెజార్టీ ఓట్లతో ఈ రోజు sarpanch గా మన సీట్ గెలుపు పొందారు. అదే విధంగా మనకి seethla thanda గ్రామ పంచాయతీ ఎన్ని ఉచిత మన ఈ సేవా కార్యక్రమాలు కానీ వైద్య విద్య ఏదైనా పర్లేదు, ఇప్పటి నుంచి నేను ఉన్న సీటు దిగేంత రోజులు ఆయన చెప్పేది విధంగా అంటే నేను ఏ సేవ కార్యక్రమం అయినా నేను ప్రతి ఒక్కరికి నేను అడ్డొస్తా. మీ అందరికీ ఎవరైనా పింఛన్ కానీ ఇల్లు కానీ ఇందిరమ్మ ఇల్లు కానీ ఏదైనా ప్రతి ఒక్కరికి నేను అందించేంత బాధ్యత నాది అని చెప్పే విధంగా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.